అప్పుడే. అయితే నేనేం చేసినంటే అదే టైంలో కొంత కోపం వచ్చింది, నాకు కోపం వస్తుంది కదా, అది బాగా తాగి ఉన్నాడు, నువ్వు ఈ బియ్యం ఎట్లా సన్నయి నువ్వు సన్నయ్య దొడ్డి వచ్చినాయని వాడు ఏదో అంటున్నాడు. వాడికి ఒలిందే కొడుతున్నాడు, ఒలిందే కొడుతున్నాడు, కొడుతున్నాడు, చెంప మీద కొట్టినాడు, చెంప మీద కొట్టినా. కొట్టిన తర్వాత తెల్లారి పేపర్లో రాసేసాడు, బాధ్యత గల్లా జగ్గారెడ్డి ఎమ్మెల్యే ఉండి చెంప అమాయకుడు వస్తే చెంప దెబ్బ కొట్టిన జగ్గారెడ్డి అని పెద్ద ఒక ఆర్టికల్ వచ్చింది. ఇది చెంప చెంప చెల్లు అనిపించిన ఒక శాసనసభ నాయకుడు జగ్గారెడ్డి అని ఒక ఆర్టికల్. ఓ అదో పెద్ద అదో పెద్ద ఏమంటారు దాన్ని పేపర్ని, ఏ పాడుగా సెన్షియల్గా పాడు కదా అది, దానేదో అన్ని ఆ పేపర్ రాసి మళ్ళీ చెప్తుందాను కదా. వైరల్ అయింది, బదనాం చేయడానికే వైరల్ అయింది. కరెక్ట్, ఇది జగ్గారెడ్డి బదనాం చేయడానికి వార్త అయింది. నేను నిజంగా అసలు వీడు ఎవరు నాయనా, అసలు ఏం జరిగిందని ఎంక్వైరీ చేస్తే వాడిని టీఆర్ఎస్ వాళ్ళు పంపించారు. ఈడ ప్రాబ్లం ఏమైంది, వాడు తెలి ప్రతిపక్షోడు కదా, వాడు వాడు మనమేమో మనమంత దూరం ఎందుకు ఆలోచన చేస్తాము? ప్రతిపక్షోడు ముక్కిపోయిన బియ్యం నా దగ్గర పంపించి నన్ను రెచ్చగొట్టిపించి వాడు చెంప చెల్లు పంపించి వార్త రాపించినాడు. కానీ ఈ వార్త రాసిన పేపరు నన్ను బ్లేమ్ చేసింది. కానీ వాడు తాగి వచ్చిండు, టీఆర్ఎస్ పంపించిన పేపర్ వాడు ఎంక్వైరీ చేయలే. మీ అసలు సైజులో ఏమో అరే వీడు ఎంత పెద్ద గుండగాడు వీడు కొట్టేసి చూసినా అయిపోయి మళ్ళా అంటే నన్ను గుండగా చేసినట్టే కదా నా పేపర్ అయితే. అంటే నేనేమంటున్నా అంటే జూబ్లీహిల్స్ ఓటర్స్కి మన కళ్ళతో చూసిన అన్ని నిజాలు కావు, చేసేటి అన్ని వాస్తవాలు కావు. అక్కడ ఏం జరిగిందో ఏం మనం మనం ఆలోచన చెయ్యం ఇదంతా. కాబట్టి కేటీఆర్ ముచ్చట్లు నమ్మకండి. చిన్న శ్రీశైలం యాదవ్ మీద బురద తల్లి, లేకపోతే నవీన్ యాదవ్ని ఎట్లా ఓడగొట్టాలని ఆ రౌడీ అనే పేరు తీసుకొచ్చి పదే పదే దాన్ని సోషల్ మీడియాలో తిప్పడము, అది అభ్యర్థికి నష్టం చేస్తుంది. ఇదొక గేమ్, ఇదొక పొలిటికల్ గేమ్. ఈ గేమ్ లో ట్రాప్ కావద్దు అని జూబ్లీహిల్స్ ఓటర్స్ ని విజ్ఞప్తి చేస్తున్నాను. ఇందులో ఈ ట్రాప్ లో పడకండి దయచేసి. కేటీఆర్ బీఆర్ఎస్ చిన్న శ్రీశైలం యాదవ్ని, నవీన్ యాదవ్ని ఒక ముద్రతో ఓట్లు మళ్లించే ప్రయత్నం అయితే చేస్తున్న ట్రాప్ లో పడకొద్దు, పడకండి అని జూబ్లీహిల్స్ ఓటర్లకు నేను మనవి చేస్తున్నాను.
మీకు ఇంకో ఉదాహరణ చెప్తా. ఇప్పుడు నేను శ్రీశైలం యాదవ్ మీద ఎప్పుడు నా మీద చేసుకునే చెప్తున్నాను మీకు. నేను సమాజ రాష్ట్రం అప్పుడు రాష్ట్రం వద్దురా నాయన కలిసి ఉండాలని చెప్పాను. ఇదైతే మీ అందరూ తెలుసు కదా మీకైతే. ఇది వినండి. అరే ఇంకా సప్పుడు పని చేయండి రా భయ్, అమ్మ పైలవాళ్ళు ఎవరు కాదు మనలో, నేను పైలవాడినే కానీ వినండి. ఇది ఢిల్లీ చేయడం పైలవాడిని, మళ్ళీ దీన్ని ఇల్లు టీఆర్ఎస్ కూడా ఇప్పుడు దీన్ని రుద్దుతాడు వేసి మళ్ళీ రుద్దినా ఏం కాదులే జగ్గారెడ్డికి ఇవన్నీ పనిచేయవు, ఇవన్నీ వేస్ట్. కానీ ఏదో చెప్పబోతున్నాను నేను. నేను అంటే మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నా. కేటీఆర్ బీఆర్ఎస్ చిన్న సింగ్ యాదవ్ని కొడుకు నవీన్ యాదవ్ అనేది బదనాం చేస్తున్నారు. దూరం నుంచి చూసినన్ని కరెక్ట్ కావు, దూరం నుంచి ఇన్నయాన్ని నిజాలు కావు, వాస్తవాలు తెలుసుకోండి అని చెప్తున్నా. సమైక్య రాష్ట్రము ఉద్యమంలో నేను ఓపెన్ గా తెలంగాణ గడ్డ మీద రెండు రాష్ట్రాలు వద్దురానైనా కలిసి ఉందామని నేను చెప్పిన. దాని మీద టీఆర్ఎస్ వాళ్ళు స్టార్ట్ చేశారు. ఏమని దాని విషయం ఏమనుకున్నారంటే, ఇంత పెద్ద ఉద్యమం నడుస్తుంది, తెలంగాణ గడ్డ మీద ఉన్నాడు, నడిబొడ్డున హైదరాబాద్లో ఉన్నాడు, కేసీఆర్ సొంత జిల్లా హెడ్ క్వార్టర్లు ఉన్నాడు, రాష్ట్రం వద్దంటున్నాడు అని దూరంగా చూసిన వాళ్ళంతా ఈ తెలంగాణ బా తెలంగాణ జిల్లాలు కానీ ఆంధ్ర జిల్లాలు కానీ రాయలసీమలో వాళ్ళు ఏమనుకుంటారు అంటే నిజంగా ఎంత పెద్ద గుండగాడు రా ఇట్లా అంటున్నాడు అని చెప్పి. అంటే నిజాలు మాట్లాడినాడు గుండగాడు అవుతాడా? వాస్తవాలు చెప్పిన వాళ్ళు కూడా అవుతారా? ఇలాంటి ముద్రలు వేసే కార్యక్రమం కేటీఆర్ బీఆర్ఎస్ చేస్తుంది, నమ్మొద్దని జూబ్లీహిల్స్ ఓటర్లకు నేను సవినయంగా మనవి చేస్తున్నా. ఏ మీరు జూబ్లీహిల్స్ ఓటర్లకు నేను కోరేది ఏంటంటే, దయచేసి మీరు ఎక్కడ కూడా అపోహలకు పోకండి, చెప్పుడు మాటలు వినకండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నవీన్ యాదవ్ గెలిపించి రేవంత్ రెడ్డి కృషి చేయండి, కాంగ్రెస్ పార్టీ సంతోష పెట్టండి, మూడేళ్ళు మీరు కూడా సంతోషంగా ఉంటారు. అన్నిటికీ జగ్గారెడ్డిగా నేను కూడా జవాబారుగా ఉంటా. ఇది నా తెలియజేస్తూ ప్రెస్ మీట్ నేను ఏమంటావు భయ్, ఇప్పుడు ఒక మాట చెప్తున్నా, మా ఏది మాట్లాడి ఇప్పుడు ఇది ఏంటంటే ఒకడు మాట్లాడితే ఒకటి తయారు చేస్తారు భయ్. మీరు కూడా, మీరంటే మీరు కాదు, వాడు ఎవడో ఇట్లా వండుకుంటాడు, అటు ఫోన్లో ఒత్తుతున్నాడు, ఏదో చేస్తున్నాడు వాడు. నేను ఏమండి అన్నాను అనుకో, వాడు ఏమండి అంటే పెడుతున్నాడు, వాడు యువత రోడ్డు పెడుతున్నాడు, అవతల రోడ్డు పెడుతున్నాడు. నేను ఎక్కడ దీన్ని ఎక్కడ దీన్ని మనం కంట్రోల్ చేయగలుగుతాము? అది ఇప్పుడు గోపీనాథ్ పంచాయతీ ఏందో వాళ్ళ ఫ్యామిలీ పంచాయతీ ఇవ్వని తెలుసు, వాళ్ళ పంచాయతీలు మనకేం సంబంధము? అయినా బీఆర్ఎస్ అభ్యర్థి మీద దిగజారి రాజకీయాలు చేసి గెలిచే అంత కర్మ కాంగ్రెస్ పార్టీకి పట్టలేదండి. మాకు అవసరం లేదు అది. ఎస్, ముఖ్యమంత్రి ఉన్నాడు, మీకు పనులు చేసి పెడతాము, నవీన్ యాదవ్ గెలిపించాలని అప్పీల్ చేస్తున్నాం, that's all. గెలిపించుకుంటే జవాబుదారిగా పనిచేస్తాం. వాళ్ళ ఫ్యామిలీ పంచాయతీలు ఓట్లు ఎవరు ఎట్లా పడితే అని మేము టెన్షన్లు ఉంటే గాంధీ ఫ్యామిలీ పంచాయతీ మాకెందుకు ఇదంతా, మాకు అవసరమా ఇదంతా?
సార్, మైనార్టీలకు చెప్తున్నారు కేటీఆర్ గారు, మరి जोड़ने वाली पार्टी होना चाहिए.